Hello guys, welcome to our channel. Guys, ఈ రోజు అయితే మీకు ఒక స్పెషల్ అయిన వీడియో అనమాట. సో ఏంటంటే మన ఇన్స్టాగ్రామ్లో టెన్ కే ఫాలోవర్స్ వచ్చినందుకు, మన యూట్యూబ్ ఛానల్లో ఫోర్ కే వచ్చినందుకు, సో ఈ రోజు అయితే ఒక చిన్న ట్రీట్ ఉందన్నమాట. మా ఊరు ఫ్రెండ్స్తో అందరితో కలిసి సరదాగా ఈ రోజంతా లాస్ట్ వరకు చాలా కంప్లీట్గా ఎంజాయ్ చేసాం అనమాట. మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఎందుకంటే మన వీడియోస్ని కంప్లీట్గా చూసే ప్రతి ఒక్కరికి చాలా thanks. So నాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్గా ఎవరైనా విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సో సపోర్ట్ చేయండి.
ఒకసారి మా ఫ్రెండ్స్ని అయితే మీకు పరిచయం చేస్తాను. ఇది మా టీం అన్నమాట. ఎక్కడైనా సరే మేము లాంగ్ జర్నీ చేయాలనుకున్నా లేదా హిస్టారికల్ టాపిక్స్ తీయాలనుకున్నా మేమంతా కలిసే వెళ్తూ ఉంటాం. బట్ ఈ రోజు ఏంటంటే మనకి ఇన్స్టాగ్రామ్లో టెన్ కే ఫాలోవర్స్ వచ్చినందుకు చిన్న ట్రీట్ అన్నమాట. సో మా ఫ్రెండ్స్ అందరితో కలిసి ఒక ట్రీట్ లాంటిది ప్లాన్ చేసా. అది కూడా మన హైదరాబాదీ స్టైల్లో బిర్యానీ రెడీ చేయబోతున్నాం. సో లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. ఎందుకంటే మన ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు మనకు చాలా మెమొరబుల్ మూమెంట్స్ ఉంటాయి. ఇలాంటి మెమొరబుల్ మూమెంట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మన ఫ్రెండ్స్ అయితే మనకు గుర్తొస్తారు. మీకు ఎవరైతే గుర్తొస్తారో మీ ఫ్రెండ్స్కి అయితే వీడియో షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ మిరాకిల్ ఏంటంటే మన బిర్యానీ రెడీ చేయడానికి కొంచెం టైం పడుతుంది. కాకపోతే మా వాళ్ళు జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లోనే కంప్లీట్ చేశారనమాట. అదే మిరాకిల్. సో టేస్ట్ మాత్రం అదుర్స్. లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఈ బిర్యానీ రెడీ చేసే టైంలో అయితే మా ఫ్రెండ్స్ మధ్య కొన్ని ఫన్నీ మూమెంట్స్ అయితే క్రియేట్ అయ్యాయి. సో నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. మన ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు జోకులకి కామెడీకి అసలు కరువు ఉండదు. సో అంత బాగుంటాయి అన్నమాట. చాలా న్యాచురల్గా వచ్చింది. మీకు కొన్ని చూపించాలనుకుంటున్నా, మీరైతే నవ్వు ఆపుకోలేరు. సో కొన్ని అయితే ప్లే చేస్తాను, లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి.
దాని పోతురా, దాని పడిపోతురా. ఇప్పుడు దెబ్బ తిరిగిపోయింది రేటు కొట్టడమా
తర్వాత తర్వాత బాయ్.
నిపా గుద్దుబాక.
పచ్చిమిరపకాయలు ఒక నాలుగు ఉండిరా.
ఉండిచ్చిన పచ్చికాయలు మూడు ఎర్రగడ్డలు ఉండిచ్చిన.
టమాటా వేసేద్దాం.
రెండు పచ్చిమిరపకాయలు
గిరి వేస్తున్నా. టమాటా వేసేద్దాం.
వేసి వేసి అన్న సార్ సాగర్ ప్లేట్ ఆడ పెట్టి. అరే మిక్సింగ్ మిక్సింగ్ అనరా.
మిక్సింగ్ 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 ఇక్కడ పెడతారా? అల్లం పేస్ట్ చూసారా కరమ్మా? అల్లం పేస్ట్
అది ఒకటి కాడ ఇస్తున్నావు.
నేను ఇప్పుడే
ఉండు ఉండు, అల్లం పేస్ట్ బాగా వాడాలి అయ్యే.
నాన్న నానబెట్టద్దా?
చికెన్ కడిగేసుకుందాం దోస్తులు.
దేవుడు ఒక పాట తీసినాడు గిరిగన్న యూట్యూబ్లో ఉంది. ఎంతో ఐదు బాగా చెప్తున్నాడు అబ్బాయి. భీమా లోపి లేరట అబ్బాయి అన్నాడు ఫస్ట్లో.
కెమెరా ప్రశాంత్ గారి ఫోటోలు కూడా తీసుకుని రా బాయ్.
కానీ కానీ కాగుంటుంది.
ఎడకాడుతుందిరా ఎర్రెక్కిది అసలు చూడు.
మొత్తం కోసి టమాటాలు పచ్చిమిరకాయలు గిరే పచ్చిమిరకాయలు రెండు వేసుకో.
అన్నా మొత్తం టమాటాలు కొంచెం సన్నం పోయన్నా. పచ్చిమిరకాయలు రెండు సగాలు చేయా. ఏది కనుక
లావు ఉంచుకొచ్చినప్పుడు సీనియర్ సార్ చెప్పింది తగలబెడితే దిగుతారేమో మీరు.
నో they దయచేసి ప్లేట్లు పడి కాకండి.
పోలీసు వారి హెచ్చరిక.
ఎర్రగడ్డలు
ఇది కూడా తీపి అప్పుడు నడిచేది.
లాక్కో దాన్ని.
అంటే పోయి తెచ్చుకోలేదు. అయా లాస్ట్లో నీట్గా చెమ్మ వేసి బాగా ఆరిపేసి పొమ్మాడయా.
నీళ్ళు కానీ చెప్తాను పోయి. ఏ భోజనం తిన్నా కదా ఎరగడ్డ బొత్తనాడు.
అయ్యా
ఏ ఉండాల
నో చూడు
ఇలాంటి ఫన్నీ మూమెంట్స్ మన లైఫ్లో చాలానే ఉంటాయి. ఎక్కువ మన ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటివి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఆ కిక్కే వేరు ఉంటుంది అన్నమాట. ఇంకా చాలా ఫన్నీ మూమెంట్స్ అయితే ఉన్నాయి. బట్ వీడియో లెంత్ అవుతుందనే ఉద్దేశంతో కొన్ని మాత్రం మీకు ప్లే చేశాను. లాస్ట్గా వీడియో ఎండ్ అయ్యే టైంలో ఒక టూ క్లిప్స్ అయితే ప్లే చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే అవి ఇంకా చాలా బాగుంటాయి. అసలు న్యాచురల్గా వచ్చింది, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా వాళ్ళు ఎంచుకున్న లొకేషన్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే మొత్తం ఫారెస్ట్ ఏరియా. సో అందులో మనం మాత్రమే ఉన్నాం, అంత పీస్ఫుల్గా ఉంది. సో అందులోనూ ఎంటర్టైన్మెంట్కి ఫుల్గా ఎంజాయ్ చేశాను. సో మనం అనుకున్న HyderabadiBiryani అయితే కంప్లీట్ అవ్వడానికి ఇంకొక జస్ట్ ఫ్యూ మినిట్సే ఉంది. సో మొత్తం ఐటమ్స్ అన్నీ మిక్స్ చేసేసాం అనమాట. సో మీకు ప్రతి ఒక్కటి చూపించేవాడిని. సో మొత్తం కలపడం అనేది సో రొటీన్ అన్నమాట. అది మనం ఏ వీడియోస్ చూసినా లేదా నార్మల్గా మనం ఏదైనా షాపులకు వెళ్ళినా లేదా ఇంట్లో అమ్మ వాళ్ళు చేసేటప్పుడు మనం చూస్తూ ఉంటాం. సో అవంతా ఎక్స్ప్లెయిన్ చేయడం అనవసరం అనిపించింది. సో అందుకోసం మాత్రమే మంచి క్లిప్స్ మాత్రం మీకు ప్లే చేయడానికి ట్రై చేశా.
గురు
కరెక్ట్గా ఉన్నాయి. కొంచెం కారం ఒక్కడు ఎక్కువ పడ్డది.
కారం ఏం కాదు, కారం తినేవాడు ఉంటాడు, కారం తినేవాడు
కారం ఉండాలి బాబాయ్. బా అది కాదు అది కాదు, బిర్యానీ అంటే ఒక కారం ఉండాలి, బాగుంటుంది టేస్ట్.
తనందు బొగ్గులు కారం వేయి, ఉప్పు కాక
ఇంకా
అక్కడికి ఎత్తుకో బా, వస్తున్నాను నేను కలిపేస్తా.
మూత పట్టేసుకో
తక్కువ ఉందిరా.
భుజా పెరుగు నేను చేసేస్తారా?
ఇదిగో అదిగో కర్రా దాని గుడి
బాబాయ్. లైట్గా చెప్తా లైట్గా చెప్తా దించుకున్న ముందు ఎవరంతా వద్దాం.
ఇంకేం పడలే, లైట్ అంతే.
ఎస్ ఇప్పుడు ఒకసారా
చాలు బాయ్, చాలా చాలా మిరపొడి
రొంతం వేసేస్తే పోదా. ఉండు కలిపిడు.
మిరపొడి చాలు బాయ్.
చాలు చెప్తాను చెప్తాను.
చాలు చాలు, మళ్ళీ కారం అయిపోద్ది.
సారా ఇదిగో ఇది కర్రోడికి ఇచ్చి, కర్రోడికి ఇచ్చి
సాల్ట్ వస్తుంది.
ఫైనల్గా ప్రిపరేషన్ మొత్తం కంప్లీట్ అయింది. అసలు యుద్ధం ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది, ఇంకా తినడం అన్నమాట.
గైస్ మొత్తానికైతే ఎంతో కష్టపడి మన ఫ్రెండ్స్ అందరితో కలిసి బిర్యానీ అయితే రెడీ చేసాం అనమాట. సో ఈ ట్రీట్ అంతటి కారణం ఏంటంటే మనకు ఫాలోవర్స్ దగ్గర నుంచి మనకు సపోర్ట్ దాకా సో ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలనేసి ఈ ట్రీట్ అయితే ప్లాన్ చేశా. సో మొత్తానికి అయిపోయింది. తర్వాత లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే చాలా థ్రిల్లింగ్ వీడియో అనమాట. మన ఛానల్లోనే ఫస్ట్ ఫుడ్ వీడియో అనమాట ఇది. ఇప్పటివరకు అంతా హిస్టరీ తర్వాత మిస్టరీల గురించే మన ఛానల్ మొత్తం కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం మీకు.
అయ్యా రైస్ రాత్రికి రాత్రి రాత్రి రావులా యాభై యాభై మోనాలిసా
ఇదేదా ఇదేదా సాగర్ సాగర్ ఇదిగో దించి అట్ట కింద పెట్టేసుకో.
ఇది ఆడ మూడు తక్కువ పడింది.
ఎత్తి చేతి ఎత్తి రైట్.
సరే దించే, దించాడు పెట్టుకో. ఏ మధ్యలో పట్టుకో, మధ్యలో చేసుకో. అది దించేస్తుంది.
ఏలుగు పడుతుంది ఎందుకు ఎవరా
అటు పెట్టుకో, అటు పెట్టుకో, అటు పెట్టుకో.
అదేమి కడుగు, మూత కడుగు ఫస్ట్, మూత పెట్టేయాల చెత్త పడిపోద్ది.
ఉండు ఉండు ఏ ఏ అది కాదు, ఎత్తుకొని ఆడికి వెళ్ళిపోండి చెప్తా. దాన్ని ఎత్తుకున్నాడు
పండి ఎత్తుకోమా ఎత్తుకోమా.
కందిపా ప్లేట్ the first, plate the. చల్లు చల్లు పోయి బా చల్లు.
పోయి పోయి చనిపో.
ఏ నీళ్ళుండే
ఫైనల్గా అయితే మేము అనుకున్న బిర్యానీ అయితే రెడీ చేసేసాం. సో ఒకసారి చూడండి, చాలా బాగా వచ్చింది. స్మెల్ కానీ ఆ ఫుడ్ టేస్ట్ కానీ చాలా బాగుంది. సో మనం అమ్మవారికి పెట్టిన తర్వాత తినడం మనకు ఆనవాయితీ, ఎందుకంటే మనం దేవుడిని ఎక్కువ నమ్ముతాం. సో చెంగాలమ్మ తల్లి పరమేశ్వరి. సో ఫస్ట్ అమ్మవారికి పెట్టేసిన తర్వాత మనం తినడం అయితే స్టార్ట్ చేద్దాం. అమ్మవారికి అయితే పెట్టేసాం. చెంగాలమ్మ పరమేశ్వరి చాలా పవర్ఫుల్ గాడ్.
రైస్ సూపర్గా ఉన్నాయి.
రైస్ సూపర్ కాదు, పక్కగా దించుకోవాలి దాన్ని మనం చూసుకొని. రైస్ ఏంది ఏమన్నా ఉప్పు కారమా?
బాబాయ్ బాబాయ్
అంతే బాగుంది
మా మా మాకు సార్ మాకు
రేపు భలే వస్తున్నారా నీట్గా.
కదా.
ఏయ్ అదేదైనా ముక్కలు లేవు దాంట్లో.
ముక్కలు ముక్కలు లేకుంటే నీకు వేస్తాను గురు.
ఉండాలి, నువ్వు ఎందుకు అరుచుకుంటావు?
ఏయ్ అందరికి ఒక గ్లాస్ అయ్యరట్కే
రే భోజా, అయ్యే ఆ ప్లేటు పచ్చిమిరపకాయ పారేసి గో గో ఎత్తి సాపెట్టి సాపెట్టి అదేమో
ఏ అట్ట కాదు ఆయనకి.
ఊరి ఊర్రా కొంచెం నీళ్ళు చేసి
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే
అవి నువ్వు కూడా పెట్టేసుకురా.
ముక్కేస్తారా?
ఓ అదే అదే ఇప్పుడు తెగే వారం అది తెలియదు ఫాస్ట్గా బయలుదేరు.
కాబట్టి తిని బయలుదేరేద్దాం.
అయ్యా తినేసినామంటే ఎవడు కూడా వచ్చేసరికి
కానీ కానీ సరిపోద్దా? తీసేదా? ఆపేసేదా?
ఉన్నాడు లాస్ట్గా వచ్చే
గిర్ర ఇంకో పక్క పెడుతున్నా, ఇంకో పక్క కూడా
వస్తా వస్తా
గ్లాస్ ఇది వేడే.
ఒరే సందీపా, ఒరే రండిరా.
అదే అభ్యా చెప్పేస్తాను ఫైనల్గా అయిపోద్ది.
గిర్ర ఎటం గిన్నె
కానీ.
సూపర్ ఉంది తమ్ముడు. సో మొత్తానికైతే మనకున్న ప్లాన్ అంతా సక్సెస్ అయిందనమాట.
ఎటందిరా?
సో మొత్తం కారణం మన ఫ్రెండ్స్ అనమాట. సో మొత్తాన్ని మీకు కంప్లీట్గా చూపించాను. సో ఇదనమాట మన ఈ రోజు వీడియో. సో చాలా కష్టపడి మీ అందరి కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనేసి కంప్లీట్గా చూపించడానికి అయితే నా వంతు ప్రయత్నం నేను చేశా. సో లాస్ట్ లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. So love you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
దీనేసి దాని.
Thank you.